Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజైతే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, అభ్యర్థుల కోరిక మేరకు మహాశివరాత్రి సందర్భంగా మన యాప్లో ఇచ్చినటువంటి ఆఫర్స్ని ఈ ఒక్క రోజుకైతే ఎక్స్టెండ్ చేస్తున్నాం. సో ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈ రోజు కూడా మీరు కోర్సెస్ కనుక తీసుకున్నట్లయితే ఈ ఆఫర్స్ అయితే వర్తిస్తాయి. దీనిలో భాగంగా గ్రూప్ వన్కి సంబంధించి తెలుగు మీడియం, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం కోర్సెస్ పైన ఆఫర్స్ అయితే ఉన్నాయి. తెలుగు మీడియం వన్ నైంటీ నైన్కు, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం అనేది టూ నైంటీ నైన్కు ఫుల్ కోర్స్ అందిస్తున్నాం. ఇంకా group one prelims test series English medium and Telugu మీడియంకి సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేది టూ ఫిఫ్టీ రూపీస్కి అందిస్తున్నాం. ప్రతి ప్రశ్నకి ఇక్కడ మీకు అయితే ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా ఈ టెస్ట్లు అయితే అప్లోడ్ చేయబడతాయి. ఇంకా కరెంట్ అఫైర్స్ సంబంధించిన పీడిఎఫ్ అనేది ట్వెల్వ్ మంత్స్ సంబంధించి ఫార్టీ నైన్ రూపీస్ అయితే ఉంది. ఇంకా తెలంగాణ ఉద్యమ చరిత్ర కావచ్చు, తెలంగాణ చరిత్రకు సంబంధించి వన్ ట్వంటీ, అదేవిధంగా నైంటీ నైన్ రూపీస్ ఉంది. ఇంకా అదే కాకుండా మనం డిఎస్సి ఎస్జిటికి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా లాంచ్ చేసాం. ఇది కూడా డేట్ వైజ్గా, టాపిక్స్ టాపిక్ వైజ్ అయితే ఎగ్జామ్స్ అప్డేట్ చేయబడతాయి. మీరు ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని ఇక్కడ ఫ్రీ కంటెంట్ ఉంటుంది. చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి మూడు నెలల్లో ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై రెండు ఉద్యోగాల భర్తీ అనే టైటిల్ తోటి మనం ఈనాడు న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. అందులో మహిళలు నలభై ఏడు శాతం, ప్రభుత్వానికి TSPSC నివేదిక అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే గడిచినటువంటి మూడు నెలల కాలంలో రాష్ట్రంలో మొత్తం ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై రెండు మందికి ప్రభుత్వ ఉద్యోగ నియామక పత్రాలు అందించినట్లు TSPSC ప్రభుత్వానికి నివేదించినట్లు ఇక్కడ చూడవచ్చు. మొత్తం నియామకాల్లో పురుషులు యాభై మూడు శాతం, మహిళలు నలభై ఏడు శాతం ఉద్యోగాలు సాధించారని పేర్కొంది. సో గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రభుత్వ ఉద్యోగాలకు మహిళలు ఎంపికయ్యారని నివేదికలో తెలిపింది. సో ఉద్యోగాల్లో ముప్పై మూడు శాతం మహిళల కోటా రిజర్వేషన్లు దక్ దక్కాలని భారాస పార్టీ ఆందోళన చేపడుతున్న నేపథ్యంలో గత మూడు నెలల్లో చేపట్టినటువంటి నియామకాలపై సమగ్ర నివేదిక అందించాలని ప్రభుత్వం ఇటీవల టీఎస్పీఎస్సీకి టీఎస్పీఎస్సీని అయితే ఆదేశించింది. సో శాఖల వారీగా భర్తీ చేసిన పోస్టులు కావచ్చు, వాటిలో మహిళల శాతం తదితర సమాచారాన్ని సేకరించినటువంటి TSPSC ముప్పై మూడు శాతం కంటే అధికంగానే మహిళలు ఉద్యోగ నియామకాలు పొందారని స్పష్టం చేసింది. సో గత నియామకాల్లో రిజర్వేషన్లు కావచ్చు, రోస్టర్ పాయింట్ల విషయంలో హైకోర్టు, సుప్రీంకోర్టు సూచనల మేరకు రెండు వేల ఇరవై రెండులో ప్రభుత్వం seven five nine three memo జారీ చేసిందని, సో అందులో ఉన్నటువంటి నిబంధనలతోనే జీవో నెంబర్ త్రీని జారీ చేసినట్లు ప్రభుత్వం వివరించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో అత్యధికంగా దాదాపుగా నలభై ఏడు శాతం ఉద్యోగాలు మహిళలకే దక్కాయని చెప్పేసి ఇక్కడ TSPSC నివేదిక అయితే తెలుపుతుంది. అయితే నియామకాలు ఇలా అంటే ఇక్కడ చూడవచ్చు. ఇప్పటివరకు ఇచ్చినటువంటి ఉద్యోగాలకు సంబంధించి ఇక్కడ స్టాఫ్ నర్సులకు సంబంధించి పురుషులు ఎన్ని ఉద్యోగాలు ఎంత పర్సెంటేజ్ పొందారు, మహిళలు ఎంత పర్సెంటేజ్ పొందారు, టోటల్గా ఆ నియామకాలు ఏంటంటే ఇక్కడ ఇచ్చారు. పోలీసు ఉద్యోగాలకు సంబంధించి కావచ్చు, ఇంకా సాంఘిక సంక్షేమ ఉపాధ్యాయ ఉపాధ్యాయ జేఎల్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో వాటికి సంబంధించినటువంటి వివరాలు కూడా ఇక్కడ ఇచ్చారు. ఓవరాల్ ఇక్కడ విషయం అయితే నలభై ఏడు శాతం మహిళలు ఉద్యోగాలు పొందారని చెప్పేసి నివేదిక తెలుపుతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సేమ్ ఇదే అప్డేట్ ఇక్కడ మనకు సాక్షిలో కూడా ఇచ్చారు. నలభై ఏడు శాతం కొలువులు మహిళకే అంటే ఇక్కడ చూడవచ్చు వెల్లడించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం. ఈరోజు దాదాపుగా అన్ని న్యూస్ పేపర్లో మనకి ఇదైతే ప్రధాన వార్తగా అయితే రావడం జరిగింది. వాటికి సంబంధించి ఇక్కడ మనం సాక్షిలో కూడా ఇన్ఫర్మేషన్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే group one, group two, group three పరీక్ష ఏదైనా ప్రిపరేషన్ ఒక్కటే అంటూ మనకి ఇక్కడ ఒక మంచి ఆర్టికల్ ఆంధ్రజ్యోతి దిక్సూచిలో అయితే రావడం జరిగింది. ఎవరైతే గ్రూప్ వన్, గ్రూప్ టూ అదేవిధంగా గ్రూప్ త్రీకి ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. మీరు ఈ మూడిట్లో దేనిపైన ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారనేది కింద కామెంట్ చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే Telangana public service commission T S P S C తాజాగా గ్రూప్ వన్ ప్రిలిమినరీ మెయిన్స్ అదేవిధంగా గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పరీక్షా తేదీలను ప్రకటించింది. సాధారణంగా గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన వారందరూ ప్రభుత్వ ఉద్యోగం కోసం ఈ పరీక్షలను కామన్గా రాస్తుంటారు. అయితే గ్రూప్ టూ, గ్రూప్ త్రీ సర్వీస్లో మరికొన్ని అదనపు పోస్టులు ప్రకటన కూడా వెలువడే వెలువడుతుందని అభ్యర్థులు ఆశిస్తున్నారు. కానీ TSPSC పరీక్షల తేదీలను మాత్రం ఈ పరీక్షా తేదీలకే పరిమితమైందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అంటే మనకు పోస్టులు పెరిగినా కూడా ఇవే ఎగ్జామ్స్ ఉండవచ్చు అని చెప్పేసి ఇక్కడైతే ఇచ్చారు. అయితే ఈ నేపథ్యంలో పరీక్షల కోసం సన్నద్ధమవుతున్నటువంటి అభ్యర్థులకు ఒక కామన్ దిక్సూచిని పరిచయం చేయడమే ఈ వ్యాసం ఉద్దేశం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఈ మూడింటికి కామన్గా ఏ విధంగా ప్రిపేర్ కావాలి అని చెప్పేసి ఇచ్చారు. ముఖ్యంగా గ్రూప్స్ సిలబస్లో కామన్ అంశాలను మనం తీసుకోవాలి. ఆ కామన్ అంశాలను మొదటగా మీరు కంప్లీట్ చేసినట్లయితే మీ ప్రిపరేషన్ మీకు ఈజీగా ఉంటుంది. సో దానిలో ఏమేమి అంటే ఏ ఏ టాపిక్స్ ఇక్కడ కామన్ అంశాలు ఉన్నాయని చెప్పేసి తీయడం జరిగింది. ఒకసారి మీరు దీన్ని స్క్రీన్ షాట్ తీసుకొని చదివేయడం ప్రయత్నం చేయండి. ఇది మనకు ఆంధ్రజ్యోతి దిక్సూచిలో అయితే రావడం జరిగింది. చాలామంది గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి స్ట్రాటజీ పైన కూడా వీడియో కావాలని చెప్పేసి అయితే అడుగుతున్నారు. కావాలనుకున్నవారు లైక్ చేయండి. సో కంపల్సరీ వన్ వీక్లో నేను ఈ గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పైన ఒక స్ట్రాటజీ, అదేవిధంగా కామన్ సిలబస్ ఏంటి, ఏ విధంగా ప్రిపేర్ అయితే మనం మంచి స్కోర్ సాధించవచ్చు అనే దానిపైన నేను ఒక వీడియో అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక నెక్స్ట్ ఇక్కడ మరొక అప్డేట్ కనుక చూసినట్లయితే అక్రమాల పుట్ట ట్రిప్ అనేటువంటి టైటిల్ తోటి మనం నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. నియామకాల్లో అవకతవకలు తవ్విన కొద్ది వెలుగులోకి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. పీడీ పోస్టులతో పాటు లైబ్రరీయన్ పోస్టులోనూ అనర్హులకు చోటు, జూనియర్ లెక్చరర్స్ బాటనీలోను నోటిఫికేషన్కు విరుద్ధంగా, అదేవిధంగా ఒక్కో కేటగిరీపై ఆరోపణల వెల్లువ, ఆందోళనలో అభ్యర్థులు, అన్యాయంపై వరుసగా కోర్టు మెట్లెక్కుతున్నటువంటి నిరుద్యోగులు, ఎన్నికల్లో లబ్ధి కోసమే హడావిడిగా నియామక పత్రాల పంపిణీ, అక్రమాలు బయటపడుతున్న నోరు విప్పని కాంగ్రెస్ సర్కారు అంటే ఇక్కడ మనకు నమస్తేలో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే Telangana residential education institute TRIB recruitment board TRIB ఇటీవల పూర్తి చేసినటువంటి నియామకాల్లో జరిగినటువంటి అవకతవకలు తవ్విన కొద్ది బయటపడుతున్నాయి. సో పోస్టుల వారీగా బాధితులు వరుసగా కోర్టు మెట్లెక్కుతున్నారు. సో రానున్నటువంటి ఎన్నికల్లో లబ్ధి కోసమే హడావిడిగా నియామక పత్రాలు అందించిన సర్కార్ అక్రమాలు బయటపడుతున్నా నోరు మెదపడం లేదని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఫిజికల్ డైరెక్టర్ పోస్టుల పోస్టులో అనర్హులకు ఉన్నట్లుగా ఇప్పటికే గుర్తించగా తాజాగా లైబ్రరీయన్ పోస్టులో కూడా అనర్హులకు కట్టబెట్టారని చెప్పేసి తెలుస్తుంది. సో జేఎల్ పోస్టులు సైతం నోటిఫికేషన్ విరుద్ధంగా భర్తీ చేశారని చెప్పేసి అభ్యర్థులు ఆరోపిస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ మనకు నిరుద్యోగ నిరసన జ్వాల అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనిపైన మనకు ఒక స్పెషల్ ఆర్టికల్ ఉంది, అక్కడ చూద్దాం. అయితే టోటల్ ఇక్కడ ఏంటంటే అంటే ఇక్కడ రూల్స్కి విరుద్ధంగా ఈ ఉద్యోగ ఉద్యోగాల ప్రక్రియ చేపట్టారని చెప్పేసి ఇక్కడ నిరుద్యోగులు అయితే ఆరోపిస్తున్నారు. సో చాలామంది కోర్టుకు వెళ్తున్నట్లుగా ఇక్కడ మనకు ఓవరాల్గా అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ హడావుడిగా హడా సారీ హడావుడి కారణంగానే ఈ అవక అవకతవకలు జరిగాయని చెప్పేసి ఇక్కడ ఆరోపిస్తున్నట్లు. సో మనం గత వన్ వీక్ నుంచి అయితే చూస్తున్నాం ట్రిప్లో కొన్ని అంటే కొంతమంది అనర్హులకు జాబ్స్ ఇచ్చారని చెప్పేసి గత వన్ వీక్ నుంచి మనకి ఆర్టికల్స్ వస్తున్నాయి. మరి ప్రభుత్వం దీనిపైన ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే నిరుద్యోగుల నిరసన జ్వాల అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. జీవో ఫార్టీ సిక్స్ను వెంటనే రద్దు చేయాలనే డిమాండ్, గ్రూప్ పోస్టుల సంఖ్యను పెంచాలంటూ ధర్నాకు సిద్ధం, వెళ్లకుండా అడ్డుకున్నటువంటి పోలీసులు, నిరుద్యోగ నేత అశోక్ అరెస్ట్ విడుదల అంటూ ఇక్కడ ఒక ఆర్టికల్ మనం చూడవచ్చు. గత వన్ డే నుంచి మనం దీనికి సంబంధించినటువంటి న్యూస్ అయితే వాట్సాప్లో చాలా వైరల్ అవుతుంది. ఎందుకంటే గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచాలని కావచ్చు, జీవో ఫార్టీ సిక్స్ సంబంధించి కావచ్చు, ఇంకా మనకు ట్రిప్లో అవరోహణ క్రమంలో పోస్టులు భర్తీ చేయాలి, రిలింక్విష్మెంట్ ఇవ్వాలనేటువంటి ఆ కారణాలతో మనకు అశోక్ సార్ అయితే ఆమరణ నిరాహార దీక్షకు అయితే పూనుకోవడం జరిగింది. సో ఈ నేపథ్యంలో నిన్న అరెస్ట్ చేసి విడుదల చేశారు. సో అయినా కూడా అశోక్ సార్ తన ఇంటిలో ఈ దీక్షను కొనసాగిస్తున్నట్లు ఇక్కడ మనం అయితే చూడవచ్చు. సో దీనికి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే నిరుద్యోగులు రగిలిపోయారు. సో రాష్ట్ర ప్రభుత్వం వైఖరిపై ధ్వజమెత్తారు. సో ఆందోళన ఆందోళన బాట పట్టారు. జీవో ఫార్టీ సిక్స్ను రద్దు చేయాలని, అదేవిధంగా group one, group two, group three పోస్టుల సంఖ్యను పెంచాలని డిమాండ్ చేస్తూ ఇందిరా పార్క్ వద్ద ఆదివారం ధర్నాకు పిలుపునిచ్చారు. సో నిరుద్యోగ యువతతో కలిసి ఓ ఇన్స్టిట్యూట్ నిర్వాహకుడైనటువంటి అశోక్ ఇందిరా పార్క్ వద్దకు వెళ్లేందుకు ప్రయత్నించగా అనుమతి లేదని చెప్పేసి పోలీసులు పేర్కొనడంతో దిల్సుఖ్ నగర్లోని తన ఇన్స్టిట్యూట్ వద్దనే ఆయన ఆందోళనకు దిగారు. సో ఈ దశలో పెద్ద ఎత్తున నిరుద్యోగులు అక్కడికి చేరుకొని పోలీసులు అశోక్ను అరెస్ట్ చేసి సరూర్ నగర్కు సరూర్ నగర్ పోలీస్ స్టేషన్ తరలించారు. దీంతో ధర్నా చౌక్ కార్యక్రమం కాస్త ఆందోళనకు దారితీసింది. సో పెద్ద ఎత్తున నిరుద్యోగులు దిల్సుఖ్ నగర్ కూడలి వద్దకు చేరుకొని అక్కడి నుంచి సరూర్ నగర్ పోలీస్ స్టేషన్ వద్దకు వెళ్లడంతో ఉద్రిక్తత నెలకొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో డిఎస్సి పోస్టుల సంఖ్యను పెంచాలని, గురుకుల రిక్రూట్మెంట్ అవరోహణ క్రమంలో భర్తీ చేయాలని నిరుద్యోగులు డిమాండ్ చేశారు. ఖాళీ ఖాళీలు చాలా ఉన్న ఉన్నా కూడా ప్రభుత్వం చాలా తక్కువ పోస్టులనే భర్తీ చేస్తుందని, ముఖ్యంగా ఇక్కడ పీఈటీ పోస్టులు పదహారు వందల పోస్టులను కూడా నూట ఎనభై రెండు మాత్రమే ఉన్న ఉన్నట్లుగా ప్రభుత్వం చూపిందని నిరుద్యోగులు విమర్శించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇంటి వద్దే అశోక్ దీక్ష అంటూ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇంటి వద్ద అశోక్ సార్ దీక్ష చేస్తున్నట్లుగా కూడా దీనిలో ఇవ్వడం జరిగింది. ఇంకా అదే కాకుండా పాలమూరులో కూడా ఈ నిరుద్యోగ నిరసనలు చేపడుతున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో రాష్ట్రంలో చాలా చోట్ల వీటికి సంబంధించినటువంటి నిరసన చేసినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం నమస్తే తెలంగాణలో అయితే చూడవచ్చు. ఇక గురుకుల టీచర్ రిక్రూట్మెంట్లో అక్రమాలంటూ చూడవచ్చు. నాలుగు వేల మందికి అన్యాయం చేసిన బోర్డు are Krishnaiah సరిదిద్దకపోతే పోరాటానికి సిద్ధమని హెచ్చరిక. సేమ్ అప్డేట్ ఇక్కడ మనకు వెలుగులో కూడా వచ్చింది. గురుకులలో కొంత అక్రమాలకు పాల్పడ్డట్టుగా ఇక్కడ ఒక న్యూస్ అయితే చూడవచ్చు. నెక్స్ట్ ఇక్కడ బోనాఫైడ్ భాగోతం నిజమే అంటే ఇక్కడ చూడవచ్చు. అరవై మంది అభ్యర్థులు దొరికారు. పోలీస్ నియామక మండలి సీరియస్, కానిస్టేబుల్ శిక్షణ నిలిపివేత, కేసుల నమోదుకు చర్యలు అంటూ చూడవచ్చు. సో నిన్న కూడా మనం ఇది ఈనాడు న్యూస్ పేపర్లో చూసాం. సో పోలీస్ శాఖలో మనం కానిస్టేబుల్ కానిస్టేబుల్ అభ్యర్థులు సమర్పించినటువంటి బోనాఫైడ్ పత్రాల భాగోతం అనేది నిజమేనని చెప్పేసి ఇక్కడ ఉన్నతాధికారులు వివరిస్తున్నట్లయితే చూడవచ్చు. సో ఫస్ట్ మూడు వందల యాభై మంది అభ్యర్థులు తప్పుడు బోనాఫైడ్ పత్రాలు సమర్పించినట్లు ఆరో ఆరోపణలు రావడంతో ఉన్నతాధికారులు ఎస్బీ వెరిఫికేషన్ చేసి దానిలో అరవై మంది కానిస్టేబుల్ తప్పుడు బోనాఫైడ్ పత్రాలు సమర్పించినట్లయితే తెలపడం జరిగింది. సో వాళ్ళకి శిక్షణ నిలిపివేసినట్టుగా ఇక్కడ ఇవ్వచ్చు ఇవ్వడం జరిగింది. ఇంకా పూర్తి స్థాయిలో కూడా విచారణ జరుగుతున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు.
డిఎస్సి అభ్యర్థులకు ఉచిత కోచింగ్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. రేపటి నుంచి దరఖాస్తు స్వీకరించినటువంటి ఎస్సీ స్టడీ సర్కిల్ ఎంట్రన్స్ ఆధారంగా అభ్యర్థుల యొక్క ఎంపిక. సో డిఎస్సి దరఖాస్తు చేసుకున్నటువంటి ఎస్సీ అభ్యర్థులకు ఉచిత కోచింగ్ ఇచ్చేందుకు హైదరాబాద్లో ఉన్నటువంటి రాష్ట్ర షెడ్యూల్డ్ కులాల స్టడీ సర్కిల్ దరఖాస్తులను ఈ నెల పన్నెండు నుంచి అయితే స్వీకరిస్తుందంట. సో మార్చి ఇరవై ఆరు వరకు వీటికి మీరు ఆన్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఈ మేరకు ప్రభుత్వ డైట్ బీఈడి కళాశాలల కళాశాలలు ఉన్నటువంటి కేంద్రాలతో పాటు ఎంపిక చేసినటువంటి ఇతర కళాశాలలతో కలిపి మొత్తం రాష్ట్రంలో మనకు పదహారు ప్రాంతాల్లో ఈ కోచింగ్ అయితే ఇవ్వబోతున్నట్లు ఇక్కడ వీళ్ళు ప్రకటించారు. సో ఒక్కొక్క సెంటర్లో వంద మందికి చొప్పున ఈ ఉచిత కోచింగ్ ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే అభ్యర్థులు టెట్లో తప్పనిసరిగా ఉత్తీర్ణులై ఉండాలి. పూర్తి వివరాలకు సోమవారం నుంచి వెబ్సైట్లో ఈ వివరాలన్నీ మనకు సోమవారం నుంచి వెబ్సైట్లో ఈ వివరాలన్నీ అందుబాటులో ఉంటాయని చెప్పేసి ఇక్కడ తెలిపారు. సో ఏప్రిల్ పదిహేను నుంచి జూన్ పద్నాలుగు వరకు రెండు నెలల పాటు దాదాపు ఇక్కడ మనకు వీటికి సంబంధించినటువంటి కోచింగ్ ఇవ్వనట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎంట్రన్స్ ఆధారంగా ఉచిత కోచింగ్ అభ్యర్థుల యొక్క ఎంపిక ప్రక్రియ అయితే ఉంటుందంట. ఒకవేళ దీనికి సంబంధించి మీకు పూర్తి సమాచారంతో వీడియో కావాలనుకుంటే కింద వీడియోని లైక్ చేసి ఎస్ అని కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ ఎస్ఐ కులులకు మీరు సిద్ధమేనా అంటే ఇక్కడ చూడవచ్చు. సో రీసెంట్గా మనకు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి మనకు వివిధ విభాగాల్లో బీఎస్ఎఫ్ కావచ్చు, సిఆర్పిఎఫ్ కావచ్చు, అదేవిధంగా ఎస్ఎస్బి కావచ్చు, ఇంకా సిఐఎస్ఎఫ్లతో పాటు ఢిల్లీ పోలీస్ విభాగంలో దాదాపుగా నాలుగు వేల ఒక వంద ఎనభై ఏడు ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో వీటికి సంబంధించి ఏ విధంగా మీరు ప్రిపేర్ కావాలి అంటే ఇక్కడ మనకు వాటికి సంబంధించినటువంటి పరీక్ష అనేది ఏ విధంగా ఉంటుంది, ఎంపిక ప్రక్రియ ఏ విధంగా ఉంటుంది, దీనిలో పీఈటీకి సంబంధించిన విభాగాలు ఏ విధంగా ఉంటాయని ఇచ్చారు. ఇంకా ఏ విధంగా మీరు ప్రిపేర్ కావాలంటే ఒక మంచి ఆర్టికల్ మనకి ఈనాడు న్యూస్ పేపర్లో ఇవ్వడం జరిగింది. ఎవరైనా ఈ స్టాఫ్ సెలక్షన్ కమిటీ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఒకసారి ఈనాడు న్యూస్ పేపర్ చూసేటువంటి ప్రయత్నం చేయండి. కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు జనరల్ స్టడీస్ ఎకానమీకి సంబంధించి సంక్షేమ వ్యయాలు అనేటువంటి టాపిక్ పైన ఒక మంచి ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటుగా బయాలజీకి సంబంధించి టీఆర్టీ రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించిన బిడ్ బ్యాంక్ ఇచ్చారు. సో వీటిని ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకుని చూడండి. వీటితో పాటుగా నమస్తే తెలంగాణ పేపర్లో కూడా చాలా మంచి ప్రాక్టీస్ బిట్స్ అయితే వస్తున్నాయి. సో వీలైతే ఈ రెండింటిని మీరు డౌన్లోడ్ చేసుకుని డైలీ ప్రాక్టీస్ చేయండి. సో వీటికి సంబంధించినటువంటి పేపర్ క్లిప్స్ కూడా నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తుంటాను. ప్రతి ఒక్కరు టెలిగ్రామ్లో జాయిన్ కాండి. మన డిస్క్రిప్షన్లో దానికి సంబంధించిన లింక్ అయితే ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను ఫాలో అవుతున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఇచ్చేటువంటి లైక్స్ ఒక టైప్ ఆఫ్ ఎంకరేజింగ్గా ఉంటాయి కనుక ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో అదేవిధంగా ఫిబ్రవరి మంత్కి సంబంధించినటువంటి పార్ట్ వన్ వీడియో నేను ఈవినింగ్ అయితే అప్లోడ్ చేశాను. సో ఒక ట్వంటీ త్రీ క్వశ్చన్స్ దానిలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. చాలామంది ఆ వీడియో అయితే అడిగారు. సో ఆ వీడియో అనేది మన ఛానల్ ప్లేలిస్ట్లో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఈరోజు వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ కనుక ఇక్కడ చూసినట్లయితే వచ్చే ఏడాది చివరికల్లా సముద్రయాన్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ మనం చూడవచ్చు. కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు వెల్లడి అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో సముద్ర గర్భ అన్వేషణ కోసం భారత్ చేపడుతున్నటువంటి తొలి మానవ సహిత డీప్ ఓషియన్ మిషన్ అంటాం దీన్నే. సో సముద్రయాన్ ప్రాజెక్టును వచ్చే ఏడాది చివరికల్లా చేపడతామని కేంద్ర భూ విజ్ఞాన శాస్త్ర శాఖ మంత్రి కిరణ్ రిజిజు వెల్లడించారు. సో ఇందులో భాగంగా శాస్త్రవేత్తల బృందం సముద్ర మట్టం నుంచి ఆరు వేల మీటర్ల లోతులోకి వెళ్ళి పరిశోధన చేస్తుందని చెప్పేసి తెలిపారు. సో ఇది ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి, ఆరు వేల కిలోమీటర్లు. అందుకని ఇక్కడ సముద్రయాన్ కోసం మనకు మత్స్య సిక్స్ సిక్స్ థౌజండ్ అనేటువంటి జలాంతర్గామిని సిద్ధం చేస్తున్నారు. సో ఈ రెండింటికి ఇట్లా మీరు గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఆరు వేల మీటర్ల లోతులో సో మత్స్య సిక్స్ థౌజండ్. సో దీని ద్వారా ముగ్గురు శాస్త్రవేత్తల బృందం సముద్ర జలాల్లోకి ఆరు వేల మీటర్ల లోతులోకి ప్రయాణిస్తారంట. సో ఇది ఈ ఈ ప్రయోగం ద్వారా. సో ప్రస్తుతం దీనికి సంబంధించి ఇక్కడ మనం చూసినట్లయితే దీనికి సంబంధించి తుదిదశలో దీని యొక్క వర్క్ ఉన్నట్లయితే ఇక్కడ ఇచ్చారు. రెండు వేల ఇరవై ఐదు చివరికల్లా ఈ ప్రాజెక్టును పూర్తి చేస్తాం అని చెప్పేసి ఇక్కడ మనకు మంత్రి తెలిపారు. సో సముద్రాలలో వనరులు కావచ్చు, జీవ వైవిధ్య అధ్యయనం కోసం రెండు వేల మనకు రెండు వేల పద్నాలుగులో ఇక్కడ సారీ రెండు వేల ఇరవై ఒకటిలో కేంద్రం సముద్రయాన్ ప్రాజెక్టును అయితే ప్రకటించింది. చెన్నైలో ఉన్నటువంటి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషన్ టెక్నాలజీలో ఈ మత్స్య జలాంతర్గామికి సంబంధించిన దాన్ని అయితే తయారు చేస్తున్నట్టు ఇక్కడ మనం చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్. సో దీనికి సంబంధించి మనకు రానున్నటువంటి పోటీ పరీక్షలో బిట్స్ ఆడడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ప్రతి పాయింట్ని ఇక్కడ గుర్తుంచుకొని ఈ ప్రాజెక్ట్ పేరేంటి, దీన్ని ఎక్కడ చేస్తున్నారు అనేది కూడా ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ కరెంట్ అఫేర్ కనుక ఇక్కడ చూసినట్లయితే మళ్ళీ కొట్టారు అంటే ఇక్కడ మనం చూడవచ్చు, సాత్విక్ చిరాగ్ ఖాతాలో రెండో ఫ్రెంచ్ ఓపెన్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఒలింపిక్స్ సమీపిస్తుండగా భారత అగ్రశ్రేణి డబుల్స్ క్రీడాకారులు సాత్విక్ సాయిరాజ్ చిరాగ్ శెట్టి అంతర్జాతీయ వేదికపై మరోసారి మెరిశారు. So French Open super seven fifty badminton టోర్నీలో మళ్ళీ ఇక్కడ మనకు టైటిల్ని గెలుచుకోవడం జరిగింది. సో నిన్న జరిగినటువంటి ఫైనల్లో మనకు చైనా జట్టు పైన వీళ్ళు గెలిచి టైటిల్ని అయితే ఇక్కడ గెలుచుకున్నట్లయితే చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. వీళ్ళు ఎక్కువగా ఇటీవల కాలంలో వార్తల్లో ఉంటున్నారు. సో వీళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఒక దగ్గర రాసుకొని చదివేయడం ప్రయత్నం చేయండి. ఇక స్టాన్ఫోర్డ్లో హైదరాబాద్ మెట్రో విజయగాథ అంటే ఇక్కడ చూడవచ్చు, అరుదైనటువంటి గౌరవం ఎం ఎండి ఎన్విఎస్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో మనకు మెట్రో ప్రాజెక్ట్ హైదరాబాద్కు సంబంధించిన మెట్రో ప్రాజెక్టు విజయగాథను ప్రపంచ ప్రఖ్యాత స్టాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయంలో మేనేజ్మెంట్ విద్యార్థులకు అదేవిధంగా ప్రాక్టీషనర్లకు ఒక కేస్ స్టడీగా ఆ సంస్థ ప్రచురించేటువంటి సోషల్ ఇన్నోవేషన్ రివ్యూ తాజా సంచికలో ప్రచురించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇది ఒక భారతీయ భారతీయ మౌలిక వసతుల ప్రాజెక్టుకు దక్కినటువంటి అరుదైనటువంటి గౌరవంగా మనకు ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ అభివర్ణించినట్టు ఇక్కడ చూడవచ్చు. ప్రపంచంలో చేపట్టినటువంటి పలు భారీ ప్రాజెక్టుల అమలులో ఎదురయ్యేటువంటి అనేక సమస్యలు, వాటిని అధిగమించడానికి కావాల్సినటువంటి నాయకత్వ లక్షణాలు తదితర అంశాలపై తగినటువంటి సూచనలు కావచ్చు, పరిష్కారాల మార్గాలకై ఈ త్రైమాసిక జర్నల్ను ప్రచురిస్తుంది అనమాట. సో దానిలో మన హైదరాబాద్ సంబంధించిన మెట్రోకు సంబంధించింది చేర్చడం జరిగిందనమాట. ఇది ఒక అరుదైనటువంటి గౌరవంగా అయితే చెప్తున్నారు, గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. సో ఇప్పుడు మెట్రోకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం చదవాల్సి ఉంటుంది. సో హైదరాబాద్ మెట్రోకు మోడీ గారు ఎప్పుడు శంకుస్థాపన చేశారు అనేది కింద కామెంట్ చేయండి. సో ఇప్పుడు సెకండ్ ఫేజ్ అనేటువంటి కూడా స్టార్ట్ చేశారు, అది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు స్టార్ట్ చేశారు అనేది కూడా కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ కనుక చూసినట్లయితే ఇందిరమ్మ ఇల్లు ఇండ్ల గ్యారంటీ ప్రారంభ కార్యక్రమం అంటే ఇక్కడ చూడవచ్చు, మార్చి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు భద్రాచలం నుంచి మనకు మరొక ఆరు గ్యారంటీలో భాగంగా ఇది ఐదో గ్యారంటీ అన్నమాట. దీనికి సంబంధించినటువంటి కార్యక్రమం ఈరోజు భద్రాచలం నుంచి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రారంభించున్నారు. ఇక్కడ వీటికి సంబంధించి గుర్తుంచుకోండి, ఇంటి నిర్మాణానికి రూపాయలు ఐదు లక్షల సహాయం అయితే అందించబోతున్నారు. ఇక్కడ పేదింటి పండుగ అని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. నేడు ఇందిరమ్మ ఇళ్ళ పథకం ప్రారంభించినటువంటి సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఇచ్చారు. ఎక్కడి నుంచి అంటే మనకు భద్రాచలం నుంచి అయితే ప్రారంభిస్తున్నారు. సో ఇది ప్రారంభించిన తర్వాత దీని విధి విధానాలు కూడా వస్తాయి. నేను మొత్తం ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించి కావచ్చు, ఇంకా ఇతర ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఒక వీడియో అయితే అందిస్తాను. చాలామంది అడుగుతున్నారు, కొంచెం వెయిట్ చేయండి, నేను ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నాను. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ రావాలి మనకు. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఈ ఆరు గ్యారంటీలు కంప్లీట్ అయిన తర్వాత నేను వీటిపైన ఒక వీడియో అందిద్దామనే ఉద్దేశంతో ఉన్నాను. హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన వీడియో అయితే మన ఛానల్లో వస్తుంది, కొంచెం వెయిట్ చేయండి. ఇంకా నెక్స్ట్ పదిహేను కల్లా ఈసీల నియామకం అంటే ఇక్కడ జరగవచ్చు. అదే రోజు పీఎం కమిటీ బీడీ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకు నిన్న ఎన్నికల కమిషన్కు సంబంధించినటువంటి ఒక వ్యక్తి అరుణ్ గోయల్ అయితే రాజీనామా చేయడం జరిగింది. ఇప్పుడు ఇది మనకు ఎక్కువ వార్తలు ఉంది. So last three four months నుంచి కూడా ఈసీ మనకు ఎక్కువగా వార్తల్లో ఉందండి. సో ఎందుకంటే ఆ నియామకాలకు సంబంధించి దానిపై కూడా ఇటీవల చాలా కాంట్రవర్సీ అయితే రావడం జరిగింది. సో ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఒక అభ్యర్థి కూడా మనకు రాజీనామా చేయడం జరిగింది. ఇప్పుడు ఒకే ఒక అభ్యర్థి మనకు చీఫ్ ఎలక్షన్ కమిషన్ మాత్రమే, ఎవరు రాజీవ్ కుమార్ మాత్రమే ఇప్పుడు దాంట్లో ఉండడం జరిగింది. ఇద్దరు వ్యక్తులు, ఒకరు వచ్చేసి ఆల్రెడీ పదవి కాలం పూర్తి అవడంతో మనకు తాను రాజీనామా అంటే రాజీనామా చేయడం జరిగింది. పదవి కాలం పూర్తి అయిపోయిన తర్వాత నిన్న అరుణ్ గోయల్ ఇంకా త్రీ ఇయర్స్ ఉండగానే తన పదవికి అయితే రాజీనామా చేశారు. సో ఈ నేపథ్యంలో మనకి ఇప్పుడు పీఎం ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి, అంటే మనకి ఇది లోక్సభ ఎలక్షన్స్ కూడా రాబోతున్న నేపథ్యంలో సో వీళ్ళను నియమించేటువంటి పనిలో మన కేంద్రం ఉన్నట్లుగా అయితే తెలుస్తుంది. పదిహేను వరకు వీటిని వీరిని నియమిస్తారని చెప్పేసి అయితే ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ ఓవరాల్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఎలక్షన్ కమిషన్ యొక్క నియామకానికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీరు ఒకసారి చూడండి, ఓకేనా. సో రీసెంట్గా మనకు అనూప్ చంద్ర పాండే ఫిబ్రవరిలో రిటైర్ అయ్యాడు. అదేవిధంగా ఇప్పుడు మరో కమిషనర్ అరుణ్ గోయల్ కూడా రాజీనామా చేయడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి ఒకే ఒక వ్యక్తితోటి మరి ఈ ఎన్నికలు నిర్వహించడం చాలా కష్టం అవుతుంది కనుక సో ప్రభుత్వం అయితే మళ్ళీ వీళ్ళ నియామకం తర్వాతనే మనకి ఎన్నికల నిర్వహణ జరిగేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. ఇక్కడ నెక్స్ట్ విషయంలో అయితే ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్ అంటూ ఈరోజు మనకు ఆంధ్రజ్యోతిలో ఒక మంచి ఆర్టికల్ రావడం జరిగింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ నుంచి మనం బిట్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. సో ప్రధాని Modi international big cat alliance ఏర్పాటును అయితే ప్రకటించారు. మనకి ఇది రెండు వేల ఇరవై మూడు మార్చి ఒకటిన భారత రాజధాని న్యూఢిల్లీ హెడ్ క్వార్టర్స్లో ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్ ఏర్పాటుకు ఆమోదం లభించగా మనకు మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన అధికారికంగా క్యాబినెట్ దీన్ని ప్రకటించిందనమాట. సో ఇక్కడ ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్ అంటే ఏంటంటే సో మనకు ఆహార గొలుసు గొలుసుపై భాగంగా మనకు ఉండేటువంటి ప్రిడేటర్స్ అంటాం చూసినాం కదా, సో ఆ జాతులకు సంబంధించినటువంటి బిగ్ వాటిని బిగ్ క్యాట్గా పిలుస్తారు. సో దానిలో మనకు ఏడు రకాల జీవులు ఉంటాయి. సింహం కావచ్చు, పులి అండ్ చిరుత పులి అండ్ స్నో లెపార్డ్, ఇవన్నీ మనం ఆల్రెడీ స్కూల్ స్టేజ్లో చదువుతుంటాం అన్నమాట. ఈ ఆహార గొలుసుకు సంబంధించినటువంటి లేపార్డ్, జాగ్వార్, పూమా జాతి ఈ యొక్క వన్యమృగాల సంరక్షణ కావచ్చు, పరిరక్షణ కోసం పరస్పర సహకారం అందించుకునేందుకు ఏర్పాటైనటువంటి కూటమి అంట. వీటిని కాపాడుకునేందుకు పరస్పరం సహకారం అందించుకునేందుకు ఏర్పడేటువంటి కూటమే మనకు ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్ అనే పేరుతోటి మన ప్రభుత్వం ఇటీవల వాటిని ప్రకటించింది అనమాట. సో ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్కి సంబంధించినట్టు ఇక్కడ పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఒకసారి దీన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇది ఆల్రెడీ మనకు మన కరెంట్ అఫైర్స్లో భాగంగా కూడా ఫిబ్రవరి కరెంట్ అఫైర్స్, మార్చ్ కరెంట్ అఫైర్లో భాగంగా కూడా మనం అందిస్తాం. ఒకసారి దీన్ని మీరైతే చూడండి. కానీ నెక్స్ట్ విషయాలు అయితే కరెంట్ అఫైర్స్ అంటూ ఇక్కడ మనకు ఈ వీక్లో వచ్చినట్టు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ కూడా ఇచ్చారు. సో ఆల్రెడీ ఇవన్నీ మనం డిస్కస్ చేసాం. ఒకసారి ఇక్కడ రివ్యూ అయితే చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే మిస్ వరల్డ్ కిరీటాన్ని చెక్ రిపబ్లిక్ చెందినటువంటి క్రిస్టినా జికోవా అయితే దక్కించుకోవడం జరిగింది. మనకు ముంబై కేంద్రంగా రెండు వేల ఇరవై నాలుగు మార్చి తొమ్మిదిన జరిగినటువంటి డెబ్బై ఒకటవ మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై నాలుగు గ్రాండ్ ఫినాల్లో ఈమెకు ఈ టైటిల్ అయితే దక్కడం జరిగింది. సో నైన్టీన్ నైన్టీ సిక్స్ తర్వాత భారత్ ఈ పోటీలు అయితే మన ఇండియాలో అయితే చేపట్టింది. ఇక అస్సాంలో మనకు తేజ్పూర్ అరుణాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి కమెంగ్ జిల్లాతో కమెంగ్ జిల్లాతో కలిపేటువంటి నిర్మాణానికి సంబంధించి మనకు సేలా సొరంగంని ప్రధాని మోడీ గారు రెండు వేల ఇరవై నాలుగు మార్చి తొమ్మిదిన అయితే వర్చువల్ విధానంలో ప్రారంభించడం జరిగింది. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనం ఆల్రెడీ చూసాం. ఇక పాకిస్తాన్ పద్నాలుగవ అధ్యక్షుడిగా కూడా మనకు ఎవరు పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ సహ చైర్మన్ అయినటువంటి ఆసిఫ్ అలీ జర్దారి ఎన్నిక కావడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మనం ఆల్రెడీ చూడడం జరిగింది. ఇక నెక్స్ట్ ఇక్కడ జాతీయ ఎస్సీ కమిషన్ చైర్పర్సన్గా మనకు కిషోర్ మక్వానా నియమితులు కావడం జరిగింది. నిన్న దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మనకు కరెంట్ అఫైర్స్లో భాగంగా చూసాం. ఇక భారత్కు ప్రతిష్టాత్మక మిజిల్స్ రుబెల్లా ఛాంపియన్ అవార్డు లభించింది. ఇది మనం చూడలేదు, గుర్తుంచుకోండి. సో తట్టు మిజిల్స్ కావచ్చు, రుబెల్లా లాంటి అంటువ్యాధులను రూపుమాపడంలో భారత్ చేసినటువంటి కృషికి గాను ఈ అవార్డు లభించినట్లు కేంద్ర ఆరోగ్య శాఖ రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఎనిమిదిన తెలిపింది. సో అమెరికా వాషింగ్టన్లో రెడ్ క్రాస్ సంస్థ ప్రధాన కార్యాలయంలో భారత రాయబారి సుప్రియ రంగనాథ్ మార్చి ఆరున ఈ అవార్డును అయితే అందుకున్నారంట. సో ఈ అంటువ్యాధుల మరణాలను అరికట్టేందుకు ప్రయత్నిస్తున్నటువంటి ప్రపంచ ఆరోగ్య సంస్థ, అమెరికన్ రెడ్ క్రాస్ సంస్థలతో పాటు వివిధ సంస్థలు సంయుక్తంగా ఈ అవార్డుని అయితే అందిస్తున్నాయి. సో ఈసారి మన భారత్కు రావడం జరిగింది, ఇంపార్టెంట్. సో మన ఇండియాకు వచ్చింది కనుక మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఆఫర్స్ అనేది ఒకటే రోజు ఉంది కనుక ఎవరైనా కావాలనుకుంటే ఇక్కడ డిఎస్సి ఎస్జిటికి సంబంధించిన పూర్తి టెస్ట్ సిరీస్ ఉంది. ఇంకా వివిధ టెస్ట్ సిరీస్ పైన కూడా చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి. సో వీటిని అయితే మీరు యూజ్ చేసుకోండి. Thanks for watching. Thank you.